వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
తీసుకెళ్తారు. అక్కడ కూడా అవి మన పైన ఉంటారు కదా, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వాళ్ళందరికీ చెప్తారు. ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క మూడు నెలలకు ఒకసారి అన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సమస్యలు ఇది చేస్తూ ఉంటే మనం కంపల్సరీ చేద్దాం, సరేనా? Okay, thank you, thank you so much. ఇంకోటి ఏంటంటే ఇంతమంది సమక్షంలో.
నేను ఎమ్మార్పీఎస్ సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిని. నేను ఈరోజు మన గ్రామానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మందకృష్ణన్న గారు ఆదేశాల ప్రకారం నేను సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎన్నిక కావటం జరిగింది. ముప్పై ఒక్క సంవత్సరం నుంచి సుదీర్ఘ పోరాటంతో మందకృష్ణన్న గారి నాయకత్వంలోని ఏబిసిడి వర్గీకరణ జాతి కోసం అలుపెరుగని పోరాటం చేసి ఎన్నో జైళ్లు, నిర్బంధాలు, ఉద్యమాలపై కుట్రలు, కుతంత్రాలు చేర్చాలని ఎన్నో పాలక పక్షాలు కుట్రలు పొందినా కానీ జాతి పక్షాన నిలబడి మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవటానికి మందకృష్ణన్న గారు ముప్పై సంవత్సరాలు అలుపెరిగిన వర్గీకరణ బిల్లు సాధించారు. అది మొన్న మూడు నెలల క్రితమే సాధించింది. అదే క్రమంలోని అన్నగారు ఎమ్మార్పీఎస్ ఉద్యమం పోరాటం చేసుకుంటూనే సమాజ పీడిత వర్గాల కోసం అనేక పోరాటాలు, వృద్ధులు వితంతులకు పింఛను సాధించి పెట్టడం, వికలాంగులకు పింఛను సాధించి పెట్టడం, చిన్నారులకు గుండె జబ్బులకు ఉచిత కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యాన్ని సాధించే జీవోని తీసుకురావటం, తర్వాత ఇవాళ మన ఇంట్లోని రేషన్ బియ్యం వస్తున్నాయి అంటే ఆరు కిలోలు వస్తున్నాయి అంటే కృష్ణమాదిగ గారు పోరాటం చేయమంటే ఇవాళ ప్రతి ఇంటికి తెల్ల రేషన్ కార్డుకి ఆరు కిలోలు బియ్యం వస్తుంది. అది కూడా కృష్ణన్న గారి పోరాటం వల్లే వచ్చిందనే విషయం కూడా చాలామంది తెలియదు. ఇది అన్నగారి పోరాటం వల్లే ఆ జీవోని తీసుకొచ్చారు. అదేవిధంగా ఈరోజు మన వర్గీకరణ బిల్లు సాధించి జాతికి అత్యున్నతమైన గౌరవం పద్మశ్రీ అవార్డు కృష్ణమాదిగ గారికి రావటం జరిగింది. ఈ సంవత్సరమే ఈ రెండు విజయాలు సాధించడం కాబట్టి మనం ఈ వచ్చే నెల ఏడో తారీఖున ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం రోజు వచ్చింది కాబట్టి మందకృష్ణన్న గారు రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని జూలై ఏడో తారీఖున ఘనంగా నిర్వహించాలని, అది జెండాలు దిమ్మలు లేని గ్రామాల కాడ దిమ్మలు కట్టించి, దిమ్మలు ఉన్న కాడ రంగులేపించి ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణను డముకు సాటింపేసి ఘనంగా జెండా ఆవిష్కరణ చేయాలని మందకృష్ణ గారు పిలుపునిచ్చారు. అదే దాని భాగంగానే జెండా ఆవిష్కరణ చేసే ముందు ఇక్కడ గ్రామ కమిటీ లేకపోతే నూతన గ్రామ కమిటీని ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు యువకుడిని గ్రామాధ్యక్షుడిగా ఎన్నిక చేయమని చెప్పారు. అదేవిధంగా గ్రామంలో మంచి సెంటర్ చూసి వెంటనే ఎమ్మార్పీఎస్ దెమ్ దిమ్మని నెలకొల్పమని చెప్పారు. నేను అదే విషయాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జిగా అన్ని గ్రామాలు తిరుగుకుంటా మన గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ దిమ్మ లేకపోతే ఖచ్చితంగా వెంటనే ఇక్కడున్న యువకులు, పెద్దలు అందరూ సమిష్టి సమిష్టి నిర్ణయంతో ఆలోచించి ఒక దిమ్మని రెండు మూడు రోజులే నిర్మించాల్సిందిగా నేను పిలుపునివ్వడం జరిగింది. లోని జూలై ఏడో తారీఖు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఉన్నది కాబట్టి అన్నగారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి గ్రామం గ్రామాన ఎమ్మార్పీఎస్ జెండాల్ని డబ్బుకు సాటింపేసి అక్కలు, తమ్ముళ్ళు, పెద్దలు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులను పిలిపించుకొని ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ చేయాలని అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. ఆ క్రమంలోనే అన్నగారు గ్రామ గ్రామాన చెప్పని చెప్పారు. జూలై ఏడో తారీఖు ఎమ్మార్పీఎస్ పుట్టినరోజు కాబట్టి అదే రోజు అన్నగారు పుట్టినరోజు కూడా అదే రోజు అన్నగారు పుట్టినరోజు కూడా గ్రామ గ్రామాన జరపమని చెప్పారు. ఆ జెండా ఆవిష్కరణ చేసే ముందు నూతన గ్రామ కమిటీని కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగా, జై మాదిగా, లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఒక్కొక్క నిమిషం అట్లే ఉండండి, అట్లే అట్లే వచ్చండి, ఫోటో తీద్దాం.
ఆ తండ్రి వస్తే బాగా.